అందరికీ నమస్తే, నేను మీ K V N Breaking boundaries. ఒరే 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 ఒరే, ఏందయ్యా ఇదే? రామ్ చరణ్ కటౌట్కి హెలికాప్టర్తో పూల వర్షమా? దీనివల్ల ఉపయోగం ఏందే? పువ్వులు దండగా, ఓకే, మీ దగ్గర డబ్బులున్నాయి, మీ ఇష్టం. హెలికాప్టర్ కూడా దండగే, అది కూడా డబ్బులున్నాయి, అది మీ ఇష్టం. అభిమాని అంటే జనాలకు మేలు చేసే పని చేయాలయ్యా. మొన్ననే పుష్ప టూకు ఒక మహాతల్లి చనిపోయింది, అయినా మీరు మారరా? జనాలకి మార్చే ప్రయత్నం కూడా చెయ్యరా? హెలికాప్టర్తో పూల వర్షం కురిపిస్తే రామ్ చరణ్ గారికి ఏమన్నా ఒరిగిందా అందులో? సినిమాలో మ్యాటర్ ఉండాలి కానీ కటౌట్తో పనే ఉందే, మీ అందరికీ తెలిసిందే కదా. మీరు మారరా? ఈ పూల వర్షము ఇవన్నీ చేయడం ఎందుకు? ఆ కటౌటే పొరపాటున ఇరిగి ఓ పది మంది మీద పడి చనిపోయిర్రు అనుకో, దానికి ఎవరు అభిమానులు బాధ్యతనా లేదా నిర్మాతలు బాధ్యులా? ఏదో పదో పరక ఇచ్చేసి చేతులు దులిపేసుకుంటే అయిపోదు స్వామి, చాలా ఘోరంగా జరుగుతుంది.